ఓకే, ఇదిగోండి లోపలికి వెళ్తున్నాము. బలరాముడు ప్రతిష్టించిన కోవెల. ఒకసారి స్వామి ఇలా చూపించు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్వామి ఈ కోవెల ప్రతిష్ఠ చేసి పుట్టి?
ద్వాపరంలో శ్రీకృష్ణుడు అనే బలరాముడు ఉండేది.
ఆహా.
అప్పుడు శ్రీకృష్ణుడు అనే బలరాముడు నాగంలో శ్రీకృష్ణుడు దండేశారు. ఇది బలరాముడు శ్రీకృష్ణుడు అనే సంగమేశ్వర స్వామి ఈ నదిలో పంచలింగాలు చేశారు. నాగావళి, ఏకావతి, సువర్ణముఖి.
ఒకసారి ఆఫ్ కట్ చేయి.
వల్ల.
షేక్ అయిపోతుంది వీడియో.
ఓకే, ఇదిగోండి మూడు నదులు కలయిక ఇక్కడ జరుగుతుంది. ఇది ఇలా నాగావళి, ఇది ఇటు నుంచి వచ్చేది నాగావళి, అది సువర్ణముఖి, జంజావతి నదులు. ఇక్కడ కర్మకాండలు జరుగుతాయి. ఎందుకంటే చాలా విశిష్టత కదా, ఇక్కడ చనిపోయిన వాళ్ళు కర్మకాండలు చేస్తే వాళ్ళు స్వర్గానికి వెళ్తారని చాలా దీనిగా నమ్ముతారు. ఇక్కడ మూడు నదుల కలయిక ఇక్కడే జరుగుతుంది. అలాగ చూపించమ్మా, అటు చూపించు. ఇదే మూడు నదుల కలయిక, చాలా విశిష్టమైన నది ఇది. బలరాముడు ప్రతిష్ఠించిన కోవెల అటువైపు ఉంటే నది ఇటువైపు ఉండడం చాలా విశిష్టత. ఇలాగ ఇటు చూపించు, అలాగ అటు అలాగ చూపించు. కట్ చేసి అది కూడా తీయమ్మా, ఇది అవుతుంది.
ప్యాంట్ వేసి.